నమస్తే, welcome to Journalist Times. America అండతో రెచ్చిపోతున్న ఇజ్రాయెల్ వేలాది మంది పాలస్తీనా వాసులను హతం చేసింది. అదే సమయంలో పాలస్తీనాను నామరూపాలు లేకుండా చేయాలని చూస్తుంది. ఇక పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. అంతకంటే ముందు Journalist Times ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టి షేర్ చేయండి. హమాస్ బూచిని చూపి గాజాను నామరూపాలు లేకుండా చేయాలనే లక్ష్యంతో ఇజ్రాయెల్ మరణ హోమానికి పాల్పడుతుంది. ఇప్పటి వరకు వైమానిక దాడులకే పరిమితమైన ఇజ్రాయెల్ సైన్యం ఇప్పుడు భూతల దాడులకు కూడా దిగింది. అంతర్జాతీయ సమాజం, హమాస్ బందీల కుటుంబాల నుంచి కూడా తీవ్ర వ్యతిరేకత ఎదురవుతున్నప్పటికీ ఇజ్రాయెల్ సైన్యం గాజా నగరంలోకి చొచ్చుకెళ్లింది. బాంబు దాడులతో గాజాలోని పెద్ద భవన సముదాయాలు నేలమట్టమయ్యాయి. తాజాగా దాడుల కారణంగా 78 మంది పాలస్తీనియన్లు మృతి చెందారు. వేలాది మంది నిరాశ్రయులయ్యారు. నబ్లస్కి దక్షిణంగా ఉన్న కూస్రా, సురా, తుల్కరెం ప్రాంతాల్లోని ఇళ్లపై దాడులు జరిగాయి. దాడులపై ఇజ్రాయెల్ రక్షణ మంత్రి కాట్జ్ మాట్లాడుతూ, గాజా తగలబడుతున్నది, నగరంలోని హమాస్ మౌలిక సదుపాయాలను నాశనం చేయడమే మా లక్ష్యమని ప్రకటించారు. కానీ దాని వెనుక భారీ ప్లాన్ ఉందని అంతర్జాతీయ నిపుణులు ఆరోపిస్తున్నారు. ఇజ్రాయెల్ మారణ హోమాన్ని హమాస్ తీవ్రంగా ఖండించింది. దాడులు తదనంతరము పరిణామాలకు అమెరికా పూర్తి బాధ్యత వహించాలని కూడా హెచ్చరించారు. అమెరికా రాజకీయ, సైనిక మద్దతుతోనే ఇజ్రాయెల్ దాడులకు పాల్పడుతుందనేది జగమెరిగిన సత్యం. అంతర్జాతీయ సమాజం, ముఖ్యంగా అరబ్, ఇస్లామిక్ చొరవ తీసుకోవాలని పాలస్తీనా విజ్ఞప్తి చేసింది. పశ్చిమాసియా దేశాల మధ్య శాంతి నెలకొల్పేందుకు ఖాతర్ మధ్యవర్తిత్వం వహిస్తున్న విషయం తెలిసిందే కాదా? అదే ఖాతర్కు తెలియకుండానే శాంతి చర్చలు జరుపుతున్న నాయకులపై కూడా ఇజ్రాయెల్ దాడులు చేసింది. కాల్పుల విరమణ, బందీల విడుదల ఒప్పందాలపై చర్చలు జరపడంలో అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రుబియో ఇజ్రాయెల్ నుంచి ఖాతర్కు వెళ్లడం ప్రాధాన్యతను సంతరించుకుంది. కానీ ఇజ్రాయెల్ గాజా నగరంపై భూతల దాడిని ప్రారంభించడంతో ఖాతర్ మధ్యవర్తిత్వంలోని శాంతి ప్రయత్నాలు దెబ్బతిన్నాయి. దాడి కారణంగా శాంతి చర్చలు నిలిచిపోయాయి. మరోవైపు గాజాపై ఇజ్రాయెల్ దాడులు మారణ హోమమని ఐక్యరాజ్య సమితికి చెందిన స్వతంత్ర దర్యాప్తు సంస్థ ఒక సంచలన నివేదిక విడుదల చేసింది. పాలస్తీనియన్ల జాతి నిర్మూలనకు ఇజ్రాయెల్ పూనుకున్నదని వారు అంటున్నారు. యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు గాజాకు చెందిన 10% కంటే ఎక్కువ మంది పాలస్తీనియన్లే మరణించారని ఇజ్రాయెల్ ఆర్మీ అధికారి ఒకరు తెలిపారు. 2023 అక్టోబర్ నుంచి ఇప్పటి వరకు సుమారు 65,000 మంది పాలస్తీనియన్లే మరణించారని గాజా ఆరోగ్య మంత్రిత్వ శాఖ వెల్లడించింది.